Hi friends, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మన కిచెన్లో గడ్డ లాంటి టేస్టీ అండ్ ఎమ్మీ junnu recipe ని మీకు చూపించబోతున్నాను. నార్మల్గా జున్ను చేయాలంటే గేదె ఈనిన మొదటి 2-3 రోజుల పాలతోటైతే చేస్తూ ఉంటాం. కానీ అన్ని వేళలో ఎప్పుడు పడితే అప్పుడు జున్ను పాలు దొరకవు కదా. ఇప్పుడైతే ఈ నార్మల్ డేస్లో జున్ను పాలు దొరకడం అంటే చాలా కష్టం. ముఖ్యంగా పల్లెటూరులో ఎక్కువగా గేదెలు పెంచేవారు కాబట్టి ఎవరింట్లోనే గేదె ఇంటే ఇంటి చుట్టూ ఇంటి పక్కన వాళ్ళు ఉంటే గేదె ఇంటే మనకు గేదె పాలు తెస్తే మనం జున్ను ప్రిపేర్ చేసుకుని తినేవాళ్ళం కదా. ఇప్పుడు జున్ను దొరకడం చాలా కష్టం కదా. అయితే జున్ను పాలు లేకుండా అదే టేస్ట్ తోటి గడ్డ లాంటి జున్నుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మీకు చూయించబోతున్న ప్యాకెట్ మిల్క్ జున్ను పౌడర్, కామధేను బ్రాండ్ అన్నట్టు. ఇది పాల జున్ను పౌడర్. దీని కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ అండి. ఇది 100 గ్రామ్స్ అయితే ఉంటుంది. ఇది మనకు సూపర్ మార్కెట్లలో, డీమార్ట్లలో, మోర్ షాప్లలో, లేదంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 100 గ్రామ్స్ 80 రూపీస్. ఒక ప్యాకెట్ని అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాకెట్ని తీసేసుకొని కట్ చేసేసి మీరు ఏ బౌల్ అయితే జున్ను ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్లో ఈ పౌడర్ని వేసేసుకోండి. ఒక్క పౌడర్కి హాఫ్ లీటర్ పాలు అయితే పడతాయి. చిక్కటి హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. అందులో వాటర్ ఏమి పోయకుండా, అసలే నీళ్ళైతే కలపకుండా చిక్కటి పచ్చి పాలను తీసుకోవాలి. వేడి కూడా చేయరాదు. పాలని వేడి చేసామనుకో జున్ను అంత టేస్ట్గా రాదు. పచ్చి పాలని హాఫ్ లీటర్ ప్యాకెట్ని అయితే తీసుకోవాలి. ఒక్క జున్ను పౌడర్కి ఒక్క హాఫ్ లీటర్ పచ్చి పాలను తీసేసుకొని జున్ను పౌడర్లో ఈ పాలు చక్కగా పోసేసుకొని ఇలా మనం గరిటెతోటి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఆ ప్యాకెట్ పైనే రాసింది ఉంటుంది మనకు. మీరు బెల్లం వేయాలనుకుంటే ఒక్క జున్ను పౌడర్కి 150 గ్రామ్ బెల్లం యూజ్ చేయండి. బెల్లం ఇష్టం లేదు మాకు షుగర్ ఇష్టం అనుకుంటే 100 గ్రాముల షుగర్ వేసుకోండి. ఇప్పుడు నేను 100 గ్రాముల షుగర్ వేసాను. మరొకసారి చెప్తున్నా, ఒక్క జున్ను పౌడర్ ప్యాకెట్కి హాఫ్ లీటర్ పచ్చి పాలు, 100 గ్రాముల షుగర్. షుగర్ వద్దనుకుంటే 150 గ్రాముల బెల్లం వేసేసుకొని షుగర్ పూర్తిగా మిల్క్ పౌడర్ షుగర్ కరిగేంత వరకు చక్కగా కలుపుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న ఒక 4 ఇలాయచి వేసుకోండి మంచి స్మెల్ కోసం. అందులో వేసేసుకొని చక్కగా కలుపుకున్నామనుకో షుగర్ అంతా కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక పెద్ద బౌల్ తీసుకోండి. ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసేయండి. హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసేసి అందులో స్టాండ్ పెట్టేయండి. స్టాండ్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ పాలది జున్ను పాలు ఉంటాయి కదా, ఇప్పుడు ఈ బౌల్ని దాని మీద పెట్టేసేయండి. స్టాండ్ మీద పెట్టేసి మనం తీసుకున్న బౌల్ కంటే అందులో పెట్టే బౌల్ పెద్దగా ఉండాలి, విశాలంగా ఉండాలి. ఇలా పెట్టేసి మనం క్యాప్ పెట్టేసి ఒక 20 నిమిషాల వరకు మనం ఆవిరికి ఉడికించుకోవాలి జున్నుని. మనం మధ్యలో మూత తీసి చెక్ చేసుకోవచ్చు జున్ను ఉడికిందా లేదా అనేది. ఇప్పుడు ఇక్కడ ఉడకలేదు, కరెక్ట్గా 20 నిమిషాలు అయితే పట్టింది టైము. 20 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే జున్ను పాలు లేకుండానే గడ్డ లాంటి జున్ను అయితే మనకు రెడీ. టేస్ట్ విషయంలో చెప్పాల్సిన అవసరం లేదు, యమ్మీ యమ్మీగా గడ్డ లాంటి జున్ను అయితే రెడీ. ఇప్పుడు మనం ఇలా వేడిగా వెంటనే తీయొద్దు. దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ 3 అవర్స్ స్టోర్ చేసిన తర్వాత బయటికి తీసుకొని తింటే అమృతంలా ఉంటుంది. నోట్లో వేస్తే వెన్నెల కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. జున్ను లేకున్నా కూడా ఇంట్లో మనకి ఎప్పుడు పడితే అప్పుడు జున్ను తినాలనిపిస్తే ఈ కామధేను జున్ను పౌడర్ అయితే మనకు అవైలబుల్లో ఉంటుంది. చూడండి, ఇలా మనం అలానే తిన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని చల్లగా తిన్నా బాగుంటుంది. మీరు ఎలా తినాలనుకుంటే అలా చేయండి. దీన్ని రివర్స్లో వేసేసి ఇలా ట్యాప్ చేసేస్తే మనకు గడ్డ లాంటి జున్ను ఎక్కడ కూడా విరిగిపోకుండా మనకైతే ఇలా ప్లేట్లో వేసేసుకొని నైఫ్ తోటి కట్ చేసుకొని తినడమే. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. ఆన్లో ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. మీకు జున్ను ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈ వీడియోలో చూసినట్టు తప్పకుండా అదే ప్రాసెస్లో ట్రై చేయండి. పర్ఫెక్ట్గా జున్ను పాలు లేకుండా కూడా గడ్డ లాంటి జున్ను అయితే మనకు రెడీ అయిపోతుంది. అంతేనండి. Thank you for watching. Bye.